Andhra Loyola Institute of Engineering and Technology కళాశాలలో నిర్వహిస్తున్న Venture two K two five cultural fest విజయవంతంగా ముగిసింది. కల్చరల్ ఫెస్ట్ లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సిల్వెస్టర్ స్టేజ్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సిల్వెస్టర్ స్టేజ్ పై ఇచ్చిన ప్రదర్శన వీక్షకులను మైమరిపించింది. నగరంలోని ఆంధ్ర లయోలా కళాశాలలోని దేవయ్య ఆడిటోరియంలో నిర్వహిస్తున్న Ventura two K two five cultural fest అంతిమ ఘట్టానికి చేరుకుంది. ఆంధ్ర లయోలా కళాశాలలో ప్రతి సంవత్సరం విద్యార్థుల్లోని నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆంధ్ర లయోలా కళాశాలలో ఏర్పాటు చేసిన కల్చరల్ ఫెస్ట్ లో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా విద్యార్థులు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Indlas group of hospitals director doctor Indla Ramasubbareddy, Kalaratna మరియు మిమిక్రీ స్టార్ సిల్వెస్టర్, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ ఎం విజయసారథి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కల్చరల్ ఫెస్ట్ లో ప్రతి ఒక్కరూ ఆనందంగా పాల్గొన్నారని, పలు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలో తమ ప్రతిభను కనబరిచారని తెలిపారు. అంతేకాకుండా కల్చరల్ ఫెస్ట్ లో పాల్గొన్న ముఖ్య అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఆంధ్ర లయోలా ఇంజనీరింగ్ కళాశాలలో సాంస్కృతిక మహోత్సవం వెంతుర రెండు వేల ఇరవై ఐదు ఎంతో ఘనంగా కొనియాడుతున్నాం. ఈ సందర్భంగా రెండు వారాల క్రితం నుంచి మేము చాలా పోటీలు నిర్వహించాము. విద్యార్థినులు ఐదు వందలకు పైగా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. పాటల పోటీలు, నాట్యం పోటీలు, ఇంకా మైమ్, స్కిట్, ఫ్లవర్ అరేంజ్మెంట్ ఇలా అనేకమైన పోటీలు జరిగాయండి. అలాగే ఆటల పోటీలు నిర్వహించాము. ఈ రెండు వారాలుగా విద్యార్థులు ఎంతో తమలో ఉన్న సృజనాత్మకతను బయటకు తీసుకొచ్చారు. పెయింటింగ్ ఈ వీటిల్లో అయితే చాలా అద్భుతమైన కళను ప్రదర్శించారు. ఈ అవకాశం ఇచ్చిన మా మేనేజ్మెంట్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ పోటీల్లో విద్యార్థు విద్యార్థిని విద్యార్థులే కాదు, ఉపాధ్యాయులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. దీనిని మా అందరికీ ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి మరి మాతో ఉన్న తోటి ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు. నా పేరు అర్చన నిహారిక. మేమిద్దరము కల్చరల్ కోఆర్డినేటర్స్ అండి. దైవకృప మేడం గారు మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నారు. మా అందరి తరపున thank you.
Andhra Loyola engineering కళాశాలలో మేము ప్రతి సంవత్సరము ఆ, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అకాడమిక్గా పిల్లలు ఉత్తీర్ణులైన పిల్లలకి మేము ప్రైజెస్ ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే స్పోర్ట్స్లో కూడా మేము ఫ్యాకల్టీకి మరియు విద్యార్థులకి ఎన్నో పోటీలు నిర్వహించి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజున గత నెల రోజుల నుంచి జరిగిన కాంపిటీషన్స్కి సంబంధించిన ప్రైజెస్ అన్నీ ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మాకు చీఫ్ గెస్ట్గా ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు వచ్చారు. గెస్ట్ ఆఫ్ ఆనర్గా మిమిక్రీ ఆర్టిస్ట్ సిల్విస్టర్ గారు వచ్చారు. సో మా మేనేజ్మెంట్ ఆ, డైరెక్టర్ గారు ఆ, జోజ్ రెడ్డి ఎస్జే అండ్ మా బాలస్వామి S J, assistant director doctor ఓ Mahesh మా ప్రిన్సిపల్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్- ఆ, విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ ఎంతో సంతోషంగా వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావడానికి ప్రతి సంవత్సరం ఈ ఈవెంట్ అనేది మా కాలేజ్లో నిర్వహిస్తున్నాం. Thank you.